ప్రజలెవరూ రోడ్ల మీదకి రాకూడదు అని భయానక వాతావరణం, ఫియర్ సైకోసిస్ క్రియేట్ చేస్తూ రాష్ట్రాన్ని ఏకంగా హత్యాచారాలు, హత్యలు, కొట్టడాలు, ఆస్తుల ధ్వంసాలు, వీటి అన్నిటితో భయానక వాతావరణం క్రియేట్ చేస్తూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నాను ఒకటి, ఇలాంటి దారుణమైన పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎంత దారుణంగా ఉన్నాయి అని చెప్పి ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా ఆయన ఏ రోజైనా కూడా ఆయనకు ఒక ఒక మోడస్ ఆపరాండా ఉంటుంది. ఆ మోడస్ ఆపరాండా అనేది ఏంటంటే వంచన, వంచనకు తోడు ఒక గోబెల్స్ సిద్ధాంతం, గోబెల్స్ ప్రచారం. తాను ఒక మనిషిని అప్రదిష్ట పాలు చేయాలనుకున్నా, తాను చెప్పిన మాటలన్నీ కూడా తాను తప్పాలనుకున్నా ఒక మోడస్ ఆపరాండా అనేది తాను ఎప్పుడూ కూడా ఫాలో అయ్యే కార్యక్రమం. ఆ మోడస్ ఆపరాండా ప్రకారం ముందుగానే తాను ఒక కథను సిద్ధం చేస్తాడు. ఆ కథను తాను చెబుతాడు. తన ఈనాడు, తన ఆంధ్రజ్యోతి, తన టీవీ ఫైవ్, తనకు సంబంధించిన ఈ మీడియా సామ్రాజ్యాన్ని ఉపయోగించుకొని ఆ కథను ముమ్మరంగా ప్రచారం చేస్తారు. వరుసగా ఆ కథనాలే వచ్చేట్టుగా చేస్తారు. దాని మీద డిబేట్లు కూడా పెడతారు. ఈరోజు లాలెస్నెస్ అనేది ఏ స్థాయిలోకి వెళ్ళిపోయింది అని అంటే మహిళల గురించి పట్టించుకునే పరిస్థితి లేదు. దిశ యాప్ ఎలా పనిచేస్తూ ఉంది అని అంటే అది జగన్కి ఎక్కడ క్రెడిట్ వస్తుందో దిశ యాప్ బాగా పనిచేస్తే అని చెప్పి దాన్ని పట్టించుకునే పరిస్థితి ఉండదు. దిశ పోలీస్ స్టేషన్లు ఏమైనాయో పట్టించుకోరు, దిశ పబ్లిక్ ప్రాసిక్యూటర్లు ఏమైనాయో పట్టించుకోరు, ఎలా పనిచేస్తూ ఉందో పట్టించుకోరు. ఆశ్చర్యం కలిగించే విషయాలు నిజంగా ఇవన్నీ కూడా. పా పల్నాడు విషయంలో కళ్ళు నిజంగా ఆశ్చర్యకరం, కళ్ళు నిజంగా పెద్దగా అవుతాయి అంత ఆశ్చర్యకరమైన ఘటనలు. న్యాయం ధర్మం వైపున పోలీసులు నిలబడతారా, లేకపోతే ఒక మనిషిని ఎలా ఇరికించాలి అని చెప్పి పోలీసులు కష్టపడతారా అన్నదానికి నిదర్శనం ఆ రషీద్ ఇన్సిడెంట్ అయితేనేమి, ఈ ఆర్కే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విషయం అయితేనేమి.
జగన్ కూడా తక్కువైనోడేం కాదు. జగన్ అధికారంలోకి వచ్చాడు, రేపు ప్రమాణ స్వీకారం చేస్తాడనగా ఈరోజు సింగంపల్లి అనే ఊరిలో, గొల్లమామిడి దగ్గర సింగంపల్లి ఊరిలో బక్కి సీను అన్న అతన్ని రెండు మామిడికాయలు కోసాడని చెప్పేసి అతి దారుణంగా కళ్ళు పీకేసి వెనక నుంచి కర్రలు పెట్టి కిరాతకంగా హత్య చేశారు.
అప్పుడు కూడా వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యే ఆ కేసును మాఫీ చేయాలనుకుంటే నేను వెళ్ళి గట్టిగా నించున్న కేసు అది పెట్టేశాను. ఇప్పటికీ కూడా వాళ్ళకి వ్యవసాయ భూములు ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు అంటే ఇన్సెంటివ్స్ యాక్ట్ ప్రకారం కావాల్సినవి చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు, జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదు. ఇంకపోతే జగన్మోహన్ రెడ్డి ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళాడు. ఢిల్లీ వెళ్ళిన తర్వాత నా మీద చాలా గొడవ జరిగిపోతుంది. ఏదో ఒక రౌడీ షీటర్ చనిపోతే, ఒక్క రౌడీ షీటర్ చనిపోతే ఆడి గురించి ఢిల్లీ వెళ్ళి పెద్ద ఏదో ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఘోరాలు నేరాలు జరిగిపోతున్నట్టుగా ఆయన హావాభావాలు చూస్తూ ఉంటుంటే అసలు సినిమా యాక్టర్లు ఎవరో పనిచేయరు జగన్మోహన్ రెడ్డి ముందు. అంతవంటి హావాభావాలు వ్యక్తపరిచాడు నేషనల్ మీడియా ముందు, నేషనల్ లీడర్ల ముందు. వాళ్ళందరికీ నేను లెటర్ రాస్తాను. ఇది అదే అఖిలేష్ యాదవ్ కాడి నుంచి అందరికీ నేను లెటర్ రాస్తాను. ఇతను చేసిన దారుణాలు. ఇతను సింగంపల్లి హత్య మొదలుకొని, సింగంపల్లిలో ఫస్ట్ హత్య మొదలుకొని వాళ్ళకి ఎస్సీ యాక్ట్ ద్వారా ఇన్సెంటివ్స్ అన్నాయి ఇవ్వలేదు. సెకండ్, ఈయన అపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మే ట్వంటీ నైన్త్న రాజ్ సంపత్ అనే కుర్రోణ్ణి అతి కిరాతకంగా హత్య చేశారు. అంటే మొదటి హత్య చెప్తున్నాను, లాస్ట్ హత్య చెప్తున్నాను. అతడు కూడా దళితుడే, రాజ్ సంపత్. అతను చేసింది కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వైసీపీ వ్యక్తులు. వాళ్ళని ఈ రోజు వరకు కూడా అరెస్ట్ చేయలేదు. చంద్ర అంటే ఎలక్షన్స్ అయిపోయినాయి, ఎలక్షన్స్ రిజల్ట్స్ వచ్చినాయి, తర్వాత ఎలక్షన్స్ రిజల్ట్ తర్వాత ప్రభుత్వం మారింది. ప్రభుత్వం ఎస్సీ వాళ్ళ మీదే ఎస్సీ కేసులు పెట్టారని నన్ను చంద్రబాబు నాయుడు కూడా అసెంబ్లీలో చెప్తున్నాడు. కానీ చంద్రబాబు నాయుడు కూడా ఈ రోజు కూడా ముద్దాయిని అరెస్ట్ చేయలేదు. నేను హోమ్ మినిస్టర్ అనిత గారితో నేను ఫోన్లో మాట్లాడి నేను ఈ కేసు గురించి ఎక్స్ప్లెయిన్ చేశాను. తప్పకుండా యాక్షన్ తీసుకుంటా అన్నారు. నెల రోజులంటే మే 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 అండి, ఇది జూలై ఎండింగ్ అండి. టూ మంత్స్ నుంచి ఒక మనిషిని హత్యకి మెయిన్ ముద్దాయిని, రెండో ముద్దాయిని, నాలుగో ముద్దాయిని ఈ రోజు వరకు అరెస్ట్ చేయలేదంటే, అంటే ప్రభుత్వాలు మారినా దళితుల సమస్యలు ఈ రకంగా ఉంటాయని క్లియర్గా మనకు తెలుస్తూ ఉందండి. అర్థమైందా మీకు? ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి పరిస్థితులు మనకి కనపడుతూ ఉంది. కాబట్టి జగన్ గారు, మీరు మీ హయాంలో అబ్దుల్ సత్తార్ ఒక సీఏ అతన్ని దారుణంగా వేధిస్తూ ఉంటుంటే, ఎరా నువ్వు చనిపోదాం అనుకున్నావేమో, నీ ఫ్యామిలీని కూడా వదలనని ఒక మాటకి ఫ్యామిలీతో నంద్యాల దగ్గర రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. నువ్వు తీసుకున్న చర్యలేంటి? ఎర్రిచర్ల కిరణ్ కుమార్ని మాస్క్ లేదని పోలీస్ స్టేషన్లో లాకప్ డెత్ చేసి బయటకు తీసుకొచ్చి కారులో దోసేసి కారులోంచి కింద పడిపోయాడని చెప్పేసి ఆ కేసుని క్లోజ్ చేసి చేశాం. ఇక్కడ శిరోమండం ప్రసాద్, ఆయన్ని అరెస్ట్ చేశారా ఇప్పటి వరకు? ఆయన్ని అరెస్ట్ చేయలేదు. ఇలాగా డాక్టర్ సుధాకర్, ఇలాగ మనం చూసుకున్నట్లయితే కో కొల్లల కేసులు. నన్ను అసలు నాకు క్రైమే లేదు నా మీద, అటువంటిది నాకు ఫ్రేమ్ చేసి three fifty three three fifty four చేసి ఒక ఎంపీని three fifty three three fifty four అంటే ఎన్ని రోజులు ఉంచాలండి? అటువంటి ఒక ఎంపీని నలభై ఎనిమిది రోజులు, ఒక ఎక్స్ ఎంపీని నలభై ఎనిమిది రోజులు ఉంచో జగన్. నువ్వు వెళ్ళి ఎదవ కబుర్లు చెప్తున్నావు అంటే ఢిల్లీలో ఏమనాలి నిన్ను? కాబట్టి నాటకాలు మానే. నీ హయాంలో ఉన్నంత అప్రజాస్వామ్యం ఏ ప్రభుత్వంలోనూ కూడా ఇంత అప్రజాస్వామ్యం లేనే లేదు. సిబిఐ ప్రకటించి యాభై వేల కోట్లు ఉన్న కంటైనర్ని ఏం జరిగింది, ఎవరికి వెళ్ళింది? ఖచ్చితంగా మోడీకి దీంట్లో మోడీ ఆపరేట్ చేయకపోతే ఈ పాటికి కనీసం ఖచ్చితంగా సిబిఐ ఈ పాటికి దీని మీద వివరాలు వెల్లడించాలి కదా. కాబట్టి ఇది చాలా తీవ్రమైన విషయం. ఈ డ్రగ్స్ యాభై వేల డ్రగ్స్ అంటే ఇండియా నాశనం అయిపోద్ది.